Tirupati Reddy వార్డు మెంబర్ గిట్ట కాదు, రా దమ్ముంటే దళితబాల పోటీ చేయి నా మీద, నీకు దమ్ము ధైర్యం ఉంటే. సవాలు నేను చేసినట్టున్నా మా నరేందర్ అన్న సహకారంతో, మా రామన్న గారి సహకారంతో దళితాబాద్ జీరో పెట్టిర్రన్న నిన్న. ఇప్పుడు రిజర్వేషన్ యాదిగానికే ఉత్సవం పడుతుంది అని ఉత్సవ రానా చూస్తాం. ఆయన ఇంకోటి కోడంగల్లో నరేందర్ అన్న గల్లి గల్లీకి సీసీ రోడ్ వేసిండు. కోజికి ఒక్కసారి చూడండి, గల్లి గల్లీకి వస్తే ఎవరికో పుట్టిన బిడ్డ నా బిడ్డ అని ఉద్దాడితే Tirupati Reddy హీ అనుకుంటా నవ్వుకుంటా. కానీ ఈరోజు Tirupati Reddy కానీ Revanth Reddy కి ఒక్కటి చెప్తా, నువ్వెందుకు బాగా బెదిరించేది నన్ను? నీ అవ్వ తెలంగాణ ఉద్యమంలో బుల్లెట్ రబ్బర్ బుల్లెట్లు దాకి సావంచలకు పోయి వచ్చినాం. గై నీ తాటాకులకు ఎవడు భయపడాడు ఇక్కడ కొడంగల్ ప్రయోజనాలు గుర్తుపెట్టుకో. మా నరేందర్ అన్న మా నరేందర్ అన్న చూస్తే పాపం స్వామిడు సాఫ్ట్, ఏ నరేందర్ అన్నకి ఏం పని ఉండదు, అన్ని పెళ్ళిళ్ళకు వస్తాడు, మరి ఏమిటికి రావాలి నీలాక మరి లోట్లకు వస్తాం. అక్కడ అన్ని అన్న కొడంగల్ నియోజకవర్గంలో అన్ని భూములు ఇట్లా పెద్దప మింగినట్లు మింగుతున్నారు అంతా అక్కింపేట. కానీ మన అక్కడ ఇక్కడ అందరూ ఉన్నారు, దయచేసి మాట్లాడండి. Revanth Reddy ఏం భయపడాడు, ఓటుకున్నట్టు దొంగ ఫోర్ ట్వంటీ చా.